ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసరికి ఏంటంటే, ఎవరైతే కొత్తగా వెహికల్ పర్చేస్ చేసి ఉంటారో వాళ్ళకి ఏంటంటే RC కార్డు రావడానికి కొంచెం టైం అయితే పడుతుందన్నమాట గవర్నమెంట్ నుంచి. అయితే మనం దీన్ని మనం ఆన్లైన్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు చాలా సింపుల్గా. అది ఏ విధంగా మనం డౌన్లోడ్ చేసుకోవాలనేది ఇవాళ వీడియో అయితే క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు డౌన్లోడ్ చేసుకున్నాక కార్డు అయితే మీకు ఈ విధంగా అయితే పీడిఎఫ్ రూపంలో అయితే వస్తుందన్నమాట. మీరు దీన్ని నెట్ సెంటర్కి వెళ్ళి మీరు లామినేషన్ చేయించేసుకోవచ్చు, కలర్ ప్రింట్ తీపిచ్చేసుకొని ఫ్రంట్ బ్యాక్ అటాచ్ చేసి లామినేషన్ చేయించేసుకోవచ్చు. మీరు సింపుల్గా ఇవాళ వీడియోలో ప్రాసెస్ చూసి మీరు ఈ విధంగా మీరు కూడా మీ యొక్క కొత్త వెహికల్కి RC కార్డు అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఒకవేళ కనుక మీది ఓల్డ్ వెహికల్ అయితే దానికి ఇంకొక ప్రాసెస్ కూడా ప్రీవియస్ వీడియోలో చెప్పాం, మన ఛానల్లో ఉంది. ఆ లింక్ కూడా నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇక్కడ చూడండి, మీకు కనపడతా ఉండొచ్చు. చూడండి, ఇక్కడ మీ RC కార్డు పోయిందని చెప్పేసి ఉంది కదా. ఇదే ఈ వీడియో వచ్చేసరికి ఏంటంటే ఓల్డ్ వెహికల్స్ వాళ్ళకి ఎలా డౌన్లోడ్ చేయాలో చెప్పాము. మీకు ఒకవేళ ఈ ప్రాసెస్ కూడా వర్కౌట్ అవ్వలేదు అనుకోండి, అన్ని వెహికల్స్కి, కొత్తకి కొత్తగా తీసుకున్న వెహికల్స్కి, ఓల్డ్ వెహికల్స్కి, అంటే ఇప్పుడు చెప్పబోయే వీడియోలో ఉన్న వె వెహికల్స్కి ప్లస్ మీ యొక్క ఓల్డ్ వెహికల్ ఏదైతే ఉందో దానికి కూడా ఒక వీడియో చేసాము. అన్ని రకాల వెహికల్స్ దానిలో డౌన్లోడ్ అవుతాయి. ఈ డిజిలాకర్ అని చెప్పేసి ఒక వెబ్సైట్ ఉందన్నమాట. ఈ వెబ్సైట్లో మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు కొత్త వాటికి మరియు ఓల్డ్ వాటికి కూడా. ఆ వీడియో కూడా మేము చేసాం మన ఛానల్లో. ఆ వీడియో లింక్ కూడా నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆల్రెడీ మనం వన్ ఇయర్ క్రితమే చేసాం ఆ వీడియోని. ఆ వీడియో లింక్ కూడా నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీరు ఒకసారి అది కూడా చెక్ చేయండి. మీది కనుక మరీ ఓల్డ్ మరీ లేటెస్ట్ కాకుండా మిడిల్గా ఉంటే అది మీకు ఇంకా డౌన్లోడ్ చేసుకోవడం కుదరకపోతే ఈ వెబ్సైట్లో కనుక మ్యాక్సిమం ఈ వెబ్సైట్లో వస్తుంది. ఈ వెబ్సైట్లో రాని పక్షాన ఈ వీడియోలో చెప్పాము, ఏది ఈ వీడియో ఈ వీడియోలో చెప్పాము అనమాట. ఈ వీడియో పరంగా అయితే వస్తుంది మీ మీ వెహికల్కి RC కార్డు. ఇది కూడా రాని పక్షాన ఇంకా డిజిలాకర్ అని చెప్పేసి ఉంటుందన్నమాట. ఇదైతే అన్నిటికి కలిపి వస్తుంది అనమాట, ఇబ్బంది ఏం లేదు. కొత్త దానికి పాత దానికి రెండింటికి కలిపి మీరు ఈ వీడియో చూసి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు మీ యొక్క RC కార్డ్ని ఈ వెబ్సైట్ ద్వారా చెప్పాము మనం ప్రీవియస్గా. ఇవాళ వీడియోలో మనం కొత్త వెహికల్స్కి ఏదైతే ఉందో ఆ యొక్క RC కార్డు మనం ఎలా డౌన్లోడ్ చేయాలో చూద్దాం. చూడండి, ఫస్ట్ మీరు ఈ వెబ్సైట్కి అయితే రావాలన్నమాట. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, మీరు క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఈ పేజీకి అయితే వచ్చేస్తారు. లేదు మీరు సొంతగానే రావాలనుకుంటే డైరెక్ట్ గూగుల్లో మీరు పరివాహన్ సేవ అని చెప్పేసి టైప్ చేసి సెర్చ్ చేయండి. లేదనుకుంటే ఎం పరివాహన్ అని చెప్పేసి టైప్ చేసి సెర్చ్ చేయండి. ఇక్కడ మీకు ఫస్ట్ ఫస్టే వస్తుంది అనమాట, ఎం పరివాహన్, పరివాహన్ సేవ, మినిస్ట్రీ ఆఫ్ రోడ్ ట్రాన్స్పోర్ట్ అని చెప్పేసి. దీన్ని అయితే క్లిక్ చేసుకోండి, మీకు ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. ఇక్కడ ఈ విధంగా వచ్చేసినాక మీరు ఏం చేస్తారంటే ఏం లేదు, జస్ట్ ఇక్కడ ఆన్లైన్ సర్వీసెస్ ఉంటుంది, దీన్ని క్లిక్ చేసుకోండి. ఇక్కడ వెహికల్ రిలేటెడ్ సర్వీసెస్ అని చెప్పి ఫస్ట్ ఫస్ట్ ఆప్షన్ ఉంటుంది, దీన్ని అయితే క్లిక్ చేసుకోండి. ఇక్కడ ఆ తర్వాత మిమ్మల్ని ఏం అడుగుతుందంటే ఇక్కడ సెలెక్ట్ స్టేట్ నేమ్ అడుగుతుంది, అంటే మీ యొక్క రాష్ట్రం మీద సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, థర్డ్ ఉంది మా యొక్క స్టేట్ ఆంధ్రప్రదేశ్. మీది కనుక తెలంగాణ అయితే ఇంకా అప్డేట్ అవ్వలేదు నేను చూసినప్పుడు తెలంగాణ, మరి తీసుకొస్తారేమో చూడాలి. తెలంగాణ వాళ్ళకి వాళ్ళకి వేరే ప్రాసెస్ ఉంది, కుదిరితే నేను తర్వాత వీడియోలో చెప్తాను. ప్రజెంట్ నేను ఇక్కడ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి చెప్తాను చూడండి, కొత్తగా RC కార్డ్స్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో. ఆంధ్రప్రదేశ్ క్లిక్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనకి కొంచెం టైం అయితే తీసుకుంటుంది, లోడ్ అవ్వాలి పేజీ. లోడ్ అయిన తర్వాత మీకు ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. ఇక్కడ చెక్ చేసుకోండి, మీకు transport department government of Andhra Pradesh ఈ విధంగా వస్తేనే మీరు ప్రొసీడ్ అవ్వండి. ఒకవేళ కనుక మీకు కనుక ఇది రాకపోతే మళ్ళీ బ్యాక్ వెళ్ళి ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసుకుని రండి. ఇక్కడ మీకు టూ ఆప్షన్స్ అయితే ఉంటాయి ఎంటర్ అవ్వడానికి. VehicleRegistration నెంబర్ ద్వారా అవుతారా లేకపోతే రిజిస్ట్రేషన్ అథారిటీ ద్వారా అవుతారా. మీకు రిజిస్ట్రేషన్ అథారిటీ ద్వారా అవ్వచ్చు, లేదా VehicleRegistration నెంబర్ ద్వారా అయినా అవ్వచ్చు. నేను రిజిస్ట్రేషన్ అథారిటీ ద్వారా చూపిస్తాను చూడండి. అంటే జస్ట్ ఏం లేదు, ఆర్టీఓ సెలెక్ట్ చేసుకోవాలి రిజిస్ట్రేషన్ అథారిటీ అంటే. VehicleRegistration నెంబర్ అంటే డైరెక్ట్ మీ ప్లేట్ నెంబర్ అయితే ఎంటర్ చేసి ఎంటర్ అవ్వచ్చు. నేను రిజిస్ట్రేషన్ అథారిటీ ద్వారా చూపిస్తాను చూడండి. ఇక్కడ సెలెక్ట్ ఆర్టీఓ క్లిక్ చేసుకున్నాను. ఇక్కడ మాది గుంటూరు కాబట్టి నేను గుంటూరు అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను చూడండి, గుంటూరు ఆర్టీఏ. ఇక్కడ యాక్సెప్ట్ కొట్టండి. మీరు డైరెక్ట్ సెర్చ్ చేయకపోతే కనుక, రాకపోతే కనుక ఒక్కొక్కటి స్క్రోల్ చేసుకుంటే వస్తున్నప్పుడు ఇక్కడ terms and conditions accept click చేశాను. ఆ తర్వాత ఇక్కడ ప్రొసీడ్ ఉంది కదా, దీని అయితే క్లిక్ చేసుకోండి. ఇక్కడ చూడండి, మీకు ఒక చిన్న పాపప్ నోట్ అయితే వస్తుంది. ఒకసారి మీరు ఇవన్నీ చదువుకొని మీకు కనుక ఓకే అయితే కనుక ప్రొసీడ్ క్లిక్ చేయండి. మ్యాక్సిమం ఏం ప్రాబ్లం ఉండదు, ప్రొసీడ్ అయితే క్లిక్ చేసుకోండి ఒకసారి చదువుకొని. ఆ తర్వాత మీకు ఈ విధంగా అయితే వస్తుంది అనమాట పేజ్ అనేది. ఇక్కడ చూడండి, డౌన్లోడ్ డాక్యుమెంట్లో ప్రింట్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అనేది ఉంది కదా, దీని అయితే క్లిక్ చేసుకోండి. ప్రింట్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అయితే మీకు లోడింగ్ అయితే అవుతుంది, కొంచెం టైం అయితే తీసుకుంటుంది. ఇక్కడ మిమ్మల్ని రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే అడుగుతుంది అనమాట. మీ యొక్క వెహికల్ ప్లేట్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలి. ఆ తర్వాత మీరు ఈ వెహికల్ యొక్క chassis number last five digits అయితే ఎంటర్ చేయాలి. ఈ చాయిస్ నెంబర్ ఫైవ్ డిజిట్స్ ఎక్కడ ఉండిద్ది అంటే, మీకు బైక్ కొనేటప్పుడు ఇన్సూరెన్స్ డాక్యుమెంట్స్ అయితే ఇచ్చారు కదా, దాని మీద ఉంటుంది మీ చాయిస్ నెంబర్. లేదనుకుంటే ఒక చిన్న సింపుల్ ట్రిక్ చెప్తాను చూడండి. ఫోన్పే ఉంది కదా, ఫోన్పే మీద క్లిక్ చేసుకోండి మీ మొబైల్లో. ఇక్కడ మీరు కొంచెం కింద స్క్రోల్ చేస్తే ఇన్సూరెన్స్ అనే ఆప్షన్లో బైక్ మీద ట్యాప్ చేయండి. మీది బైక్ అయితే కనుక ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి. ఆ తర్వాత ఒక బైక్ నెంబర్ అయితే ఎంటర్ చేయమంటుంది అనమాట. మీరు మీ బైక్ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. ఇది ఒక చిన్న సింపుల్ ట్రిక్ మాత్రం, దీన్ని లీగల్ పర్పస్కి వాడండి, ఇల్లీగల్ పర్పస్కి అయితే వాడద్దు. జస్ట్ RCDownload పర్పస్ కోసం నేను ఇవాళ వీడియోలు చూపిస్తున్నాను. మీరు ఎటువంటి ఇల్లీగల్ పనులకి అయితే వాడద్దు. ఇక్కడ సబ్మిట్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు కొన్ని మోడల్స్ అయితే వస్తాయి. ఇక్కడ నో క్లిక్ చేసుకోండి. ఇది ఏంటంటే జస్ట్ ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఇయర్ సెలెక్ట్ చేసుకోండి, బైక్ ఇయర్. జనరల్గా ఇక్కడ ట్వంటీ ట్వంటీ ఫోర్ చూపించదు, మీది లేటెస్ట్ అయినా సరే. నో క్లిక్ చేసుకోండి. ఇక్కడ ఫ్యూ కోడ్స్ చూపించండి, కింద క్లిక్ చేయండి, ఫ్యూ కోడ్స్ అని క్లిక్ చేయండి. ఇక్కడ సపోజ్ మీరు ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోండి. సపోజ్ ఇక్కడ ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ వస్తుంది మీకు chassis number last five digits. చూడండి ఇక్కడ ఈ విధంగా అయితే వస్తుంది. ఈ విధంగా మీరు సింపుల్గా మీ యొక్క చాయిస్ నెంబర్ కూడా తెలుసుకోవచ్చు అనమాట. మళ్ళీ మొత్తం బ్యాక్ వచ్చేయండి, లేదంటే మీకు ఇన్సూరెన్స్ అప్లై అవుతుంది ఇంకా అంతే ఉంటే. I will check it later click చేసుకుని మొత్తం బ్యాక్ వచ్చేసేయండి. ఈ విధంగా మీరు మీ యొక్క చాయిస్ నెంబర్ కూడా తెలుసుకోవచ్చు అనమాట, లాస్ట్ ఫైవ్ క్యారెక్టర్స్. ఇక్కడ వ్యాలిడేట్ ఇన్ఫర్మేషన్ ఉంది కదా, దీన్ని అయితే క్లిక్ చేసుకోండి.
ఇక్కడ చూడండి, మళ్ళీ చెక్ బాక్స్ అయితే వస్తుంది, దీన్ని క్లిక్ చేసుకోండి. ఇక్కడ మీ మొబైల్ అయితే వస్తుంది అనమాట, మీ మొబైల్ నెంబర్ అయితే. ఇక్కడ జనరేట్ ఓటీపీ అయితే క్లిక్ చేసుకోండి. అప్పుడు మీ మొబైల్కి అయితే ఒక ఓటీపీ అయితే వస్తుంది అనమాట. ఆ ఓటీపీని అయితే ఇక్కడైతే ఎంటర్ చేయాలి. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఓటీపీ ఎంటర్ చేసినాక షో డీటెయిల్స్ అయితే క్లిక్ చేసుకోండి. మీకు కొంచెం టైం అయితే తీసుకుంటుంది, ఖచ్చితంగా మీకు లోడింగ్ అయితే వస్తుంది అనమాట. లోడింగ్ అయ్యి చూడండి ఇక్కడ వచ్చింది ఈ విధంగా. మీరు ఈ విధంగా సింపుల్గా మీ యొక్క ఆర్సీ కార్డ్ని అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి రాగానే, లేదనుకుంటే మీరు ప్రింట్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి ప్రింట్ అనే ఆప్షన్ ఉంది కదా, దీన్ని అయితే క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసేసుకుంటే మీకు ఈ విధంగా పీడిఎఫ్ ఫైల్ వచ్చేస్తుంది అనమాట. సేవ్ క్లిక్ చేసుకోండి. ఆ తర్వాత సేవ్ క్లిక్ చేసుకొని మీరు మీరు ఏదో ఒక పేరు ఇచ్చా డిఫ ఏదో ఒక పేరు అయితే ఇవ్వచ్చు అనమాట. నేను సపోజ్ ఇక్కడ ఒక పేరు అయితే ఇస్తున్నాను. ఇచ్చేసేసి ఇక్కడ సేవ్ క్లిక్ చేసుకుంటే మీ ఫైల్ మేనేజర్లో సేవ్ అయిపోతుంది అనమాట డైరెక్ట్గా. సేవ్ అయిపోయినాక మళ్ళీ కొంచెం ఇలా ఈ విధంగా అయితే వస్తుంది. టెన్షన్ పడవకండి, కానీ ఖచ్చితంగా సేవ్ అయిపోయింది. చూపిస్తాను చూడండి. ఫైల్ మేనేజర్లోకి కూడా వెళ్ళి నేను డౌన్లోడ్స్లో సేవ్ చేసా కాబట్టి నాకు డౌన్లోడ్స్లో అయితే ఉంటుంది. చూడండి ఇక్కడ నేను సేవ్ చేసిన పేరుతోనే సేవ్ అయ్యి ఉంది. చూడండి ఈ విధంగా మీరు సింపుల్గా మీ యొక్క కొత్త వెహికల్కి మీ యొక్క RC కార్డు అయితే డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. మొత్తం అయిపోయినా మీకు ఈ విధంగా వస్తుంది. మీరేం టెన్షన్ పడక్కర్లేదు. మీరు డౌన్లోడ్ చేసుకున్నాక ఒకసారి కనుక అయిపోయినాక మొత్తం మళ్ళీ మీరు ట్యాబ్స్ క్లియర్ చేసేయండి. ఈ విధంగా మీరు సింపుల్గానే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.